ఏంటంటే నా వీడియోలు చాలామంది
రావట్లేదే.
చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. సో గాయ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు చేయడం వల్ల నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోలు తీయడానికి.
ఇదే బాధ్యత నువ్వే చూసుకోవాలి.
సో గైస్, ఈరోజు నేను చికెన్ చేయబోతున్నాను. సో ఇక్కడ ఉల్లిపాయలు, ఉల్లిగడ్డ ఆల్రెడీ కట్ చేసిన. సో రైస్ కూడా పెట్టిన. అలాగే చికెన్ ఇందులో పసుపు వేసిన, పసుపు వేసి కడుగుతున్నా. ఇట్లా ఉంటుంది నా వంట. అన్నీ వెరైటీ వెరైటీ. కొత్తిమీర నేను చికెన్లో అట్లనే వేద్దాం అనుకున్నా. చూడండి, ఏదో ఒకసారి కడిగి చూద్దామని కడిగినా ఎంత గలీజ్ ఉందో. వాటర్ కూడా. మీరు కూడా కొత్తిమీర తీసుకొస్తే కడిగి చేయండి, మంచిది. శుభ్రంగా చికెన్ మాత్రం కడిగేసిన. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. కారం వేస్తున్నా. సో ఎట్లా అవుతుంది లాస్ట్. సో ఇలా కారం ఉప్పు వేసిన, అదే కొంచెం నూనె పోస్తున్నా. కొంచెం నూనె పోసి బాగా కలపాల. సో ఇట్లా చేసుకుంటా నేను కూర, చికెన్ కూర. ఇలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అయిపోతుంది, మహా అయితే 3 నిమిషాలు అంతే. మీకు ఓపిక ఉంటే 5 నిమిషాలు. ఇది జస్ట్ బ్యాచిలర్ ఉన్న వాళ్ళకి అండి ఈ వీడియో. వీడియో వాళ్ళకి. చికెన్ వేస్తున్నా. అలాగే ఒక టమాటా కూడా కట్ చేసేసిన ఇప్పుడే. సో చికెన్లో కొంతమంది టమాటాలు వేయరు. సో నేను చూద్దాం ఎట్లా ఉంటుందో వేసుకున్నా. ఓ అమ్మా, అబ్బా, చూస్తే మంచిగా అనిపిస్తుంది కానీ నోట్లో వేసుకున్నప్పుడు తెలుస్తుంది పీస్.